నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం ఒక జాతకాన్ని తీసుకున్నప్పుడు ఎలాంటి విషయాలు పరిశీలించాలి అంటే జాతకం ఎలా చూడాలి, దాని తగ్గ రూల్స్ ఏంది, రెగ్యులేషన్స్ ఏంటి అనేది మనం చూద్దాం. ఓకేనా? అందులో మనకి మొత్తం 5 రూల్స్ అప్లై చేయాలండి. ఓకేనా? సో ఇప్పుడు ఒక జాతకం తీసుకున్న వెంటనే మనం ఏమేమి అంశాలు పరిశీలించాలి అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. ఏమేమి అంశాలు, ఏమి గ్రహాలు, పాపగ్రహాలు, అలా శుభగ్రహాలు, పాపగ్రహాలు. ఇక్కడ మనం రూల్ నెంబర్ 1లో చూసినట్లయితే ఇక్కడ శుభగ్రహాలు, పాపగ్రహాలు తీసుకున్నామండి. ఇక్కడ శుభగ్రహాలలో గురుడు, శుక్రుడు, పూర్ణచంద్రుడు, పాపులతో కలవని బుధుడు. ఓకేనా? నెక్స్ట్ పాపగ్రహాలు అయితే ఇది రవి, కుజ, శని, రాహు, కేతువులు. మళ్ళీ ఇక్కడ మనకి లక్ష్మీ స్థానాలైన 1, 5, 9 స్థానాధిపతులని చూడాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి 3, 6, 10, 11 స్థానాలు చూడాలి. అయితే ఈ రవి, కుజ, శని, రాహు, కేతువులు ఈ స్థానాలలో ఉంటే గుడ్ రిజల్ట్స్ ఇస్తారని మనం గమనించాలి. 3, 6, 10, 11 స్థానాలు అంటే పాప స్థానాలు కదండి. సో ఈ పాప స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నట్లయితే మీకు గుడ్ రిజల్ట్స్ ఇస్తాయి. అలాగే ఈ లక్ష్మీ స్థానాలు ఉన్నాయి కదండి, ఈ లక్ష్మీ స్థానాలైనా లేదా భాగ్యస్థానాలు అంటారు. భాగ్యస్థానాలైనా సరే కేంద్ర కోణ స్థానాలు, కేంద్ర స్థానాలు. ఓకేనా? సో కేంద్ర స్థానాలు 1, 4, 7, 10 ఈ స్థానాల్లో ఈ శుభగ్రహాలు ఉన్నట్లయితే మనకి గుడ్ రిజల్ట్స్ ఇస్తాయని తెలుసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం రూల్ నెంబర్ 2కి వెళ్దాం. రూల్ నెంబర్ 2లో మనం ఇక్కడ గమనించినట్లయితే 6, 8, 12 ఇవి దుస్థానాలు అంటారు. ఓకేనా? సో దుస్థానాలు అనేది రూల్ నెంబర్ 2 మనం కంపల్సరీ పరిశీలించవలసి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే 6వ స్థానాధిపతి 8కి వెళ్ళిన 8వ స్థానంలో ఉన్న 8వ స్థానాధిపతి 6వ స్థానంలో ఉన్న సో ఈ ఎలాంటి ప్రాబ్లం ఉండదని మనం గమనించుకోవాలి. అలాగే కుజ బుధులు కలిస్తే ప్రాబ్లం అని మీరు గమనించుకోవాలి. ఓకేనా? ఇంకోటి మనం దీని తర్వాత మనం రూల్ నెంబర్ 3కి వచ్చినట్లయితే ఇది మనకు ఆల్రెడీ తెలుసా అండి. ఇవి భాగ్యస్థానాలు, కోణస్థానాలు, లక్ష్మీ స్థానాలు అంటారు. ఇవనేటి శుభస్థానాలు. వీటిని కూడా రూల్ నెంబర్ 3లో మనం చూసుకోవాలి. ఓకేనా?
ఫస్ట్ దుస్థానాలు తెలుసు కదండి, ఇవి చూసుకున్న తర్వాత మళ్ళీ 1 5 9 ఈ స్థానాల్లో ఎవరున్నారు, ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ గ్రహం వీక్షిస్తుంది, లేదా ఈ స్థానంలో ఉన్న గ్రహాలు ఏ స్థానాన్ని చూస్తున్నాయి, లేదా ఈ స్థానంలో ఉన్న గ్రహాలు ఏదైనా పాపస్థానాల్లో ఉన్నాయా, దుస్థానాలలో ఉన్నాయా అని మనం గమనించుకోవాలి. అలాగే ఈ స్థానాధిపతులు ఉన్నారు కదండి, ఈ స్థానాల గ్రహాలు ఎక్స్చేంజ్ అయినా గుడ్ రిజల్ట్స్ ఇస్తాయి. అంటే ఈ 1, 5, 9 ఈ లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎక్స్చేంజ్ అయినా కూడా మంచి గుడ్ రిజల్ట్స్ ఇస్తాయని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ రూల్. ఫోర్త్ రూల్ ఏంటంటే మంచి క్షేత్రాలు, గుడ్ హౌజెస్. మంచి క్షేత్రాలు అంటే తెలుసు కదండి. గుడ్ హౌజెస్ అంటే ఏంటి? లాభస్థానము, పంచమ స్థానం, భాగ్యస్థానం, ధనస్థానం, 4th house, 5th house, 9th house, 10th house, 11th house, ఇవన్నీ మనకి మంచి హౌజెస్ అన్నమాట, మంచి క్షేత్రాలు. అలాగే మంచి గ్రహాలు ఉన్న క్షేత్రాలు లేదా మిత్రక్షేత్రాలు, ఉచ్చ క్షేత్రాలు, ఉచ్చ స్థానాలు, ఇలాంటివన్నీ మనకి గుడ్ హౌజెస్ అని చెప్పబడతాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి రూల్ నెంబర్ 5లో చూసినట్లయితే 1 5 9 ఈ వీళ్ళు లేదా కేంద్ర స్థానాలు అంటే అవి కష్టపడి సాధించుకునే స్థానాలు, లేదా ఈ అవైతే కష్టపడి సాధించుకోవాలి, ఇదైతే సునాయాసంగా మనకి మంచి రిజల్ట్స్ ఇస్తాయి. ఓకేనా? సో ఏ లగ్నానికైనా సరే శుభులు కాకుండా ఏ స్థానాధిపతులు కలిసినా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. ఏ స్థానాధిపతులు అంటే వాళ్ళు 1 4 7 10 కేంద్ర స్థానాలు, శత్రుగ్రహాలు, శత్రు క్షేత్రాలలో ఉన్న గ్రహాలు. ఓకేనా? సో వీళ్ళలో ఎవరు లగ్నంలో ఉన్నా సరే మనకి నెగటివ్ రిజల్ట్స్ ఇస్తాయని మనం అర్థం చేసుకోవాలి. అదే శుభులు అనుకోండి, శుభగ్రహాలు లేదా 1 5 9 గ్రహాలు ఈ స్థానాధిపతులు. ఓకేనా? ఈ స్థానాధిపతులు ఈ లగ్నంలో ఉంటే ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు, లగ్నం బాగుంటే అంత బాగుంటుందని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి లైఫ్ అంటే వింశోత్తరి, మన ఆస్ట్రాలజీ ప్రకారం అయితే వింశోత్తరి దశ విధానం మామూలుగా 120 సంవత్సరాలు మనిషికి ఉంటాయి. ఇది కూడా మనం గమనించుకోవాల్సింది. మామూలుగా జాతకం చూసే విధానంలో నేను మీకు చెప్తున్నాను, ఇది ఎక్కడి నుండి వచ్చిందని మీరు ఆశ్చర్యపోవనవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసి మనం లైఫ్ గురించి కూడా మనం చూసుకోవాలి. ఏంటంటే మామూలుగా మనకి బాల్యము, చదువు, వివాహ, ఉద్యోగం, ఇల్లు, జీవనం ఇవి ఎన్ని సంవత్సరాలలో ఇది వింశోత్తరి దశ విధానం ప్రకారం అవుతుందో మనము ఇక్కడ క్యాల్కులేట్ చేస్తే మనకి సునాయాసంగా అర్థమవుతుంది అన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే 0 to 5 ఇయర్స్కి బాల్యం, అంటే ఇక్కడ చదువు ఇంకా రాదన్నమాట. తర్వాత 5th అంటే ఇక్కడ ఆడుకోవడము ఇవి ఉంటాయి. 5 ఇయర్స్ నుండి 20 ఇయర్స్ వరకు చదువే ఉంటుంది. ఓకేనా? 20 years to 30 years వివాహం, ఉద్యోగం. అంటే ఇదంతా అప్పట్లో. ఇప్పుడైతే ఇక 30 అయినా కూడా వివాహం చేసుకోవడం లేదు, ఉద్యోగం మాత్రమే చేస్తున్నారు. ఆఫ్టర్ 30 తర్వాత వివాహం చేస్తున్నారు. కానీ అది హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ వస్తున్నాయి. సో అది మీరు అర్థం చేసుకోవాలి. సో ఈ ప్రకారంగా మీ లైఫ్ జీవించినట్లయితే బాగుంటుంది. అంటే అప్పట్లోనే ఇవన్నీ మనకి చూపెట్టారనమాట. ఈ ఏజ్లలోనే మనం ఏది చేసినా 20 నుండి 30 ఏళ్ళ లోపు పెళ్ళి చేసుకోవాలి. 30 నుండి 40 ఏళ్ళ వరకు ఒక ఇల్లు కట్టుకోవాలి. 40 నుండి 50 వరకు జీవనం సాగించాలి. అంటే 50 తర్వాత కూడా బతకాలనుకోండి. 50 తర్వాత మళ్ళీ 60 బతుకొద్దా, 70 అలా కాదండి. అంటే జీవనం ఇక్కడ నుండి మొత్తము లైఫ్ అనేది జీవనం. ఇక దేవుని అంటే టూర్స్కి వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు కదా, ఆ విధంగా అన్నమాట. అంటే ఏ వివాహం, పెళ్లి, పిల్లలకి పెళ్లి చేసేస్తారు, ఇల్లు కట్టుకుంటారు, అలా అన్నమాట. సో ఈ విధంగా జీవనం ఇక్కడ నుండి సాగిస్తారు. ఈ విధంగా మనం రాసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక కస్టమర్ వచ్చారనుకోండి, ఈ ఇయర్ నుండి ఈ ఇయర్ వరకు చూస్తే అర్థమవుతుంది మనిషిని. ఈ ఇయర్ నుండి ఇయర్ వరకు అంటే అతను తప్పకుండా వివాహం గురించి అయినా రావచ్చు, లేదా ఉద్యోగం గురించి అయినా రావచ్చు అని మీకు అర్థమవుతుంది. ఆ విధంగా మీరు అనలైసిస్ చేయాలి. ఓకేనా? ఒకవేళ 30 నుండి 40 వరకు తప్పకుండా ఇల్లు గురించి అడుగుతారనమాట. ఓకేనా? ఆ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేయాలి, అనలైసిస్ చేయాలి. ఇక్కడ 40 నుండి 50 వచ్చేసి ఆరోగ్యం విషయాల గురించి కూడా అడుగుతారనమాట. సో ఆరోగ్యం గురించి కూడా మీరు చూడొచ్చు 40 to 50. So ఇదండి మీరు ఒక జాతకం చూస్తున్నప్పుడు గమనించాల్సిన గ్రహాలు, క్షేత్రాలు. ఓకేనా? ఓకే, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు.